2024లో మొదటిసారి సూర్యగ్రహణం అనేది సంభవిస్తుంది. ఎంతోమందిని మంత్రముగ్ధుని చేసేటువంటి అద్భుతమైనటువంటి ఆవిష్కరణ ఆకాశంలో జరగబోతుంది. సూర్యుడికి భూమికి మధ్యన చంద్రుడు వచ్చినప్పుడు, చంద్రుడి యొక్క నీడ భూమిపైన పడినప్పుడు మనము దీనిని సూర్యగ్రహణంగా చెప్పుకుంటాం. సూర్యుడికి భూమికి మధ్యన చంద్రుడు వెళ్ళినప్పుడు ఈ అద్భుతమైనటువంటి ఆవిష్కరణ జరుగుతుంది. దీని ద్వారా, దీని ఫలితంగా పాక్షికంగా కానీ లేదా పూర్తిగా సూర్యుడి యొక్క కాంతి భూమిపైన పడకుండా పోతుంది. దీనిని మనము సూర్యగ్రహణంగా చెప్పుకుంటున్నాము. ఈ సంవత్సరం మనకు ముందుగా చంద్రగ్రహణం మార్చ్ 25వ తేదీ రోజు జరిగింది. దాని తర్వాత మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ 8, 2024 రోజు మొదటిసారి సంభవించబోతుంది. కానీ ఈ సూర్యగ్రహణం భారతదేశంలో ఎక్కడ కూడా కనబడదు.